ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత Chevireddy Bhaskar reddy గారి మీద ఫోక్సో కేసు నమోదైంది. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. ఈ రెండు కూడా చాలా తీవ్రమైన అభియోగాలు, నాన్ బెయిలబుల్ సెక్షన్లో అరెస్ట్ చేస్తే మినిమం మూడు నెలలు లోపల ఉండాల్సిందే. సో ఇంత తీవ్రమైన అభియోగాలు ఆయన మీద ఎందుకు నమోదు చేశారు? ఆయన ఏం నేరం చేశారు? యాక్చువల్లీ ఫోక్సో కేసు అంటే ఎవరైనా పిల్లల మీద, మైనర్ల మీద లైంగిక దాడి చేసినప్పుడు, అత్యాచార యత్నం చేసినప్పుడు, ఇంకా so and so so and so చేసినప్పుడు ఇటువంటి కేసులు నమోదు చేస్తారు. కానీ Chevireddy Bhaskar reddy గారు అటువంటి నేరం ఏమీ నమోదు చే చేయలేదు కదా, అటువంటి నేరం ఏమీ చేయలేదు కదా అని అనుమానం రావచ్చు. కానీ ఆ నేరం జరగని దాన్ని జరిగినట్టు ప్రచారం చేశారు. ఆ ప్రచారంలో ఆయన పాత్ర ఉంది అనేది కీలకమైన అంశం ఇక్కడ. ఇది చాలా కీలకమైన కేసు, ఖచ్చితంగా మనం మాట్లాడాల్సిన కేసు. మీకు విషయం ఏంటంటే, ఈ నెల నాలుగో తేదీన, నవంబర్ నాలుగో తేదీన ఈ తిరుపతి జిల్లా చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోని ఎర్రావారిపాలెం అనే గ్రామంలో పదో తరగతి చదువుతున్న బాలిక స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు కొంతమంది ఒక బండి మీద వెళ్తున్న ఇద్దరు ముగ్గురు యువకులు ఆమెను అడ్డగించి ఆమెను ఒక పొదల్లోకి తీసుకెళ్ళి ఆమె మీద దాడి చేశారు, గాయపరిచారు. ఆమె అక్కడ ఏడుస్తూ ఉండడంతో ఆమె బాలిక ఆ బాలిక తండ్రి గ్రహించి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్ళారు. అక్కడ జరిగినది ఇది అని పోలీసులు చెప్పారు, బాలిక చెప్పింది, బాలిక తల్లిదండ్రులు చెప్పారు. కానీ వైసీపీ సోషల్ మీడియాలోనూ అండ్ వైసీపీ అనుకూల మీడియాల్లోనూ ఆ బాలిక మీద అత్యాచారం జరిగినట్టుగా ప్రచారం చేశారు. ముళ్ళ పొదల్లోకి తీసుకెళ్లి బాలిక మీద అత్యాచారం చేశారు, లైంగిక దాడి చేశారు అనేటట్టుగా ప్రచారం చేశారు. అత్యాచారం అనేది చాలా సెన్సిటివ్. ఒక బాలిక మీద అలా జరగకుండా జరిగినట్టు ప్రచారం చేస్తే భవిష్యత్ ఏమవ్వాలి? సో ఇటువంటి ప్రచారం విషయంలో ఒకటి, పోలీసులు ధృవీకరించాలి, రెండు, ఆ బాలిక యొక్క తల్లిదండ్రులు చెప్పాలి, మూడు, ఆ బాలిక చెప్పాలి. వీళ్ళు ముగ్గురు తప్ప ఇంకెవరికి మాట్లాడే హక్కు లేదు. పోలీసులు కూడా ఎప్పుడు చెప్తారు? ఆ బాలిక లేదంటే ఆ బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే పోలీసులు దర్యాప్తు చేసి ధృవీకరిస్తారు. సో ఇక్కడ ఆ బాలి ఆ బాలిక కూడా చెప్పాల నా మీద ఇలా జరిగింది అని, లేదా ఆ బాలిక తల్లిదండ్రులు కూడా పోలీసులకి ఏమీ చెప్పలా, మా అమ్మాయికి ఇలా జరిగింది, మీరు న్యాయం చేయండి, మీరు దర్యాప్తు చేయండి అని. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం వైసీపీ సోషల్ మీడియాలో అలా ప్రచారం చేశారు. ఈవెన్ సాక్షిలో కూడా ఒక వార్త రాశారు, మీరు చూడొచ్చు పక్కన క్లిప్పింగ్. సాక్షిలో ఆ రోజు ఒక పెద్ద వార్త కూడా రాశారు, ఇలా అత్యాచారం జరిగింది, లైంగిక దాడి జరిగింది అని. సో ఇది వారి మనోభావాలను దెబ్బతీసినట్టే, ప్లస్ ఆ బాలిక భవిష్యత్తును దెబ్బతీసినట్టే. ఇది చాలా తప్పు. ఈ ఫోక్సో సెక్షన్లో, ఈ ఫోక్సో కేసులో ఇది కూడా ఉంది. అత్యాచారం జరగకపోయినప్పటికీ జరిగినట్టు ప్రచారం చేయడం కూడా నేరమే కదా. అందుకని ఆ సెక్షన్ మీద అతని మీద కేసు నమోదు చేశారు. Chevireddy Bhaskar reddy గారితో పాటు ఇంకా కొంతమంది మీద కేసులు నమోదు చేశారు. ఇవి చాలా సివియర్ అభియోగాలు అన్నమాట. ఇది section three fifty two, three fifty one by two, one ninety six, sixty one by two, three fifty three తదితర సెక్షన్ల కింద కేసులు నమోదయ్యారన్నమాట. దాంతోపాటు బాధిత కుటుంబం దళిత కుటుంబం కావడంతో అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేయాల్సి వచ్చింది అని పోలీసులు చెప్పారు. ఇక్కడ నేను ఒక్క ఇన్సిడెంట్ గుర్తు చేస్తా. ఇది రాజకీయ కక్ష సాధింప అని కొంతమందిలో డౌట్ రావచ్చు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారి మీద కూడా ఒక ఒక కేసు, ఇటువంటి కేసే నమోదు చేశారు. కానీ ఆ కేసు కోర్టులో నిలబడలా, కోర్టు తర్వాత కొట్టేసింది. అంటే వైసీపీ వాళ్ళు నమోదు చేసిన కేసుని వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు ఈ కేసుని ప్రూవ్ చేసుకోగలిగే అవకాశం ఉంది పోలీసులకి. ఎందుకంటే ఆ జిల్లా ఎస్పీ గారు కూడా చెప్పారు అత్యాచారం జరగలేదు అని, అటువంటి ప్రచారం చెయ్యొద్దు అని. అయినా సరే వైసీపీ వాళ్ళని వెళ్ళ సో ఇక్కడ వీళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళు ఆ ప్రచారం చేసినట్టుగా తగిన ఆధారాలు ఉన్నాయి. గతంలో అయ్యన్న పాత్రుడు గారి మీద నమోదైన కేసుల్లో ఆధారాలు లేవు, అందుకని కోర్టు వెంటనే కేసు కొట్టేసింది. అది ఫేక్ కేసు అని అప్పుడు పోలీసులకు కూడా తెలిసింది, అందుకనే అతని మీద తదుపరి చర్యలకు వెళ్ళాల. కానీ ఇప్పుడు ఈ కేసులో బలమైన ఆధారాలు ఉన్నాయి. వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేశారు. ఎటువంటి ప్రచారం చేశారు? సాక్షి టీవీలో వేశారు, సాక్షి పత్రికలో వేశారు, అండ్ వైసీపీ సోషల్ మీడియాలో లోకల్లో బాగా స్ప్రెడ్ చేశారు. అలా స్ప్రెడ్ చేయడం ఆ బాలిక భవిష్యత్తును దెబ్బతీయడమే. ఆ బావి ఆ బాలిక రేపు పొద్దున్న స్కూల్స్లో కానీ కాలేజీల్లో కానీ లేదంటే ఇంకెక్కడైనా అవమానమే కదా, ఇబ్బందికరమే కదా. సో అందుకే అత్యాచారాల విషయంలో రాజకీయం పనికిరాదు. జరగకపోయినా సరే జరిగింది జరిగింది అనే ప్రచారం పనికిరాదు. ఇదే తరహాలో గతంలో నెల్లూరులో కూడా వైసీపీ ఈ ఒక రెండు నెలల కిందట నెల్లూరు జిల్లాలో కూడా ఒక బాలిక విషయంలో ఇదే చేశారు. అత్యాచారం జరగనప్పటికీ జరిగింది జరిగింది అని గొడవ చేశారు. జరిగిందో లేదా చెప్పాల్సింది ఆ బాధితులు, బాధిత కుటుంబం లేదా పోలీసులు, వీళ్ళకి కాదు. జరిగింది అని వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు వీళ్ళు ఎలాగైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగైనా కథలు అల్లుకోవచ్చు. జరగకుండా జరిగిందని కథలు అల్లితే మాత్రం ఇటువంటి సెక్షన్లే ఉంటాయి. సో రాజకీయంగా ఇవి కొంతమంది కనువిప్పు కావాలన్నమాట. Thank you.